Hello guys, good evening. అందరూ దసరా హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఫైవ్ ఇయర్స్ తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే దసరా హాలిడేస్కి అయితే వచ్చాను. సో ఇంకా మేమందరం ఇంట్లో ఉంటే ఏంటి, ఫుల్ కామెడీ ఎంజాయ్ మాత్రమే ఉంటుంది కదా. మా మమ్మీ వాళ్ళ ఇల్లు మా పిన్ని వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉంటుంది అనమాట. సో నేను నిన్న మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. బోర్ వస్తుంది కదా, ఒక గేమ్ అయితే ఆడదాం, ఫ్యామిలీ గేమ్ అనేసి మేమైతే బిస్కెట్ గేమ్ అయితే ఆడాము. అది ఫోర్ హెడ్లో పెట్టుకుని నోట్లోకి అయితే తీసుకోవాలి అనమాట. ఎవరైతే ఫాస్ట్గా తీసుకొని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళైతే విన్నర్ అనమాట. మేమైతే ఎవ్వరం అంటే ఎవ్వరము తీసుకోలే. ఎక్స్ప్రెషన్స్ చూసి అయితే ఫుల్ కామెడీగా ఉన్నాయి, ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఫైనల్గా మా పిన్ని అయితే సాధించేసింది. ఇంకా ఎవరు బిజీలో వాళ్ళంటారు, పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళ ఆటలో. ఇంకా ఇంకొక గేమ్ అయితే ఆడామన్నమాట. మీరు ఈ ఆటని ఏమని ఏమని పిలుస్తారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా మేమైతే కళ్ళ గంతలు కట్టుకొని ఆడడం అని అంటారు, దాగుడు మూతలు అంటారు. సో మేమైతే ఒక్కొక్కరం అయితే అవుట్ అయిపోయామన్నమాట. చూడండి మేమైతే ఎంత ఎంజాయ్, మేము మీకు అసలు ఎవరిని చూస్తే నవ్వు వస్తుంది, ఎవరు కామెడీగా అనిపిస్తుందో ప్లీజ్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా పిన్ని, మా చెల్లెళ్ళు ఇద్దరు అండ్ మా అక్క వాళ్ళ పాప ఉంది అనమాట. సో మేమైతే అందరం కరెంట్ షాక్ అయితే ఆడుతున్నాం అనమాట. కళ్ళకైతే గంతలు కట్టుకొని ఎంత నవ్వుకున్నామో మేమైతే. మేము చాలా అంటే చెప్పలేనంత కామెడీ, అసలు ఎంత నవ్వుకున్నామో కడుపు అంతా నొప్పి వచ్చింది. మీరు కూడా ఈ వీడియో చేసి ఖచ్చితంగా నవ్వుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ కమెంట్ చేయండి ఎలా ఉందో మా వీడియో అండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే చాలా చాలా చేస్తాము. ప్లీజ్ కమెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళారు దసరా హాలిడేస్కి? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళారా, లేదంటే ఇంట్లోనే ఉన్నారా, ఇలాంటి గేమ్స్ ఆడుతున్నారా, లేదంటే సైలెంట్గా ఉన్నారా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మా వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారనేసి నేనైతే అనుకుంటున్నాము. మా ఫ్యామిలీ మొత్తం మేమైతే అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే. మేము నార్మల్గా కూడా ఇంట్లో ఇలాగే ఉంటాము. జస్ట్ ఇదైతే మేమైతే పోస్ట్ చేస్తున్నాం అనమాట. నార్మల్గా ఇంట్లో చేసేవే చేస్తున్నాం అనమాట. రెడీ అవ్వడము అలాంటివి ఏం కాకుండా న్యాచురల్గానే చేసామన్నమాట. సడన్గా ఏది గుర్తొస్తే అదే చేస్తామన్నమాట. మేము రెడీ అయిపోయి అయ్యో ఇక్కడ ఇలా ఉంది అక్కడ అలా ఉందని ఏం కాకుండా నార్మల్గా పోస్ట్ అయితే చేస్తున్నాను. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చాలా అప్లోడ్ చేస్తానన్నమాట. మీకు ఎలా అనిపించింది అండ్ మా గేమ్ చూస్తూ ఉంటే, మమ్మల్ని చూస్తూ ఉంటే? ఫైనల్గా మా పిన్ని అయితే గేమ్ అయితే ఆడుతుంది మాతో పాటు. మేమెంత ఎంజాయ్ చేస్తామో మా పిన్ని మాతో పాటే అంత అల్లరి చేస్తూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. మా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెల్లో మా పిన్ని చిన్నదనమాట, మాతో పాటే ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. గేమ్స్ అన్ని ఆడిపోయి ఆడిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ పాప అయితే ఫుల్ డాన్స్ వేస్తుంది. అసలు మాకు కూడా తెలియదు ఇంత బాగా డాన్స్ వేస్తుందని. తన డాన్స్కి అయితే ఒక కమెంట్ అయితే చేయండి ప్లీజ్. అండ్ నాకు వచ్చిన డాన్స్ నేనైతే చూపించుకున్నాను. నాకు నా డాన్స్ కూడా ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. చూడండి.
ఫైనల్ గా అలసిపోయి ఆటలాడి చల్లగా కూర్చొని ఇంకా మా పిన్ని అయితే మాకు అందరికి డిన్నర్ అయితే తినిపించింది చికెన్ ఫ్రైతోని. నాకు ఇష్టమైన చికెన్ అయితే తెప్పించింది అనమాట. సో ఫుల్గా లాగించేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే అయితే మీరు కూడా ఇలాంటి గేమ్స్ ఆడండి.